ఈ ఉదయకాల ఆరాధనని ప్రారంభించడానికి తన కృపను అనుగ్రహించినాడు. Our humble request, మా యొక్క విన్నపము, this morning worship must continue till Jesus come, till rapture. ఆయన యొక్క రహస్య రాకడ దాకా కూడా ఈ యొక్క మొదటి ఆరాధన కొనసాగించబడులాగున మీ అందరూ కూడా ప్రార్థన చేయండి. Second thing, God must give strength, wisdom, anointing to continue this morning first worship. దేవుడు మాకు బలమును, అభిషేకాన్ని, జ్ఞానమునిచ్చి ఈ మొదటి ఆరాధనను కొనసాగించడానికి తన కృపను అనుగ్రహించులాగున మీ వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. Once again, we welcome you, we invite you who are watching this live program all over from this world, wherever you are. You may be in London, Australia, Switzerland, America. Our humble request, please pray for us. మీరు ఏ దేశ విదేశాల నుంచి ఈ యొక్క లైవ్ ప్రోగ్రామ్ మీరు వీక్షిస్తున్నారో మీ అందరి వ్యక్తిగత ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. God bless you all. Hallelujah.